నమస్తే friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది చెడు జీవనశైలి, తప్పుడు ఆహారం కారణంగా కొన్ని వ్యాధులను ఎదుర్కొంటున్నారు. ఈ వ్యాధులలో ఒకటి మధుమేహం. వృద్ధులే కాదు, యువత కూడా ఈ వ్యాధి బారిన పడుతున్నారు. వైద్యుల ప్రకారం రక్తంలో చక్కెరను నియంత్రించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి చాలా ముఖ్యం. రక్తంలో గ్లూకోజ్ అధికంగా ఉండటం వల్ల రక్తంలో చక్కెర పెరుగుతుందని వివరించండి. శరీరంలో రక్తంలో చక్కెర స్థాయి పెరిగితే అది మూత్రపిండాలు, గుండె జబ్బులు, కంటి సమస్యలు మొదలైన అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అటువంటి పరిస్థితుల్లో రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి ప్రజలు వివిధ చర్యలు తీసుకుంటున్నారు. నేను ఇప్పుడు ఒక డ్రింక్ తయారు చేయబోతున్నాను. అది కేవలం 11 రోజులు తాగితే చాలు, 100 ఏళ్ళు వచ్చిన డయాబెటీస్ అదుపులో ఉంటుంది, చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండెపోటు రాదు, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి శాశ్వతంగా తగ్గిపోతాయి. సో ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. దీనికి ముఖ్యంగా కావాల్సింది వచ్చేసి కరివేపాకు. కరివేపాకు మనకి లభించడం మన అదృష్టం అనుకోవచ్చు. ఎందుకంటే అది వంటలను రుచి, సువాసన ఇవ్వటమే కాదు, అనేక ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. కరివేపాకులో ఉండే క్యారీబాజోలా విరేచనాలకు బ్రేక్ చేస్తుంది. అందుకే ప్రతి కూరలో కరివేపాకు వేస్తుంటారు. కరివేపాకు దగ్గు, జలుబుకు చిక్ పెడుతుంది. కరివేపాకు శాస్త్రీయ నామం మరియు క్రియని. చాలామంది పెద్దలు కరివేపాకు మొక్కల్ని పెంచుకుంటారు. కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, వివిధ రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. అందువల్ల కరివేపాకు కేవలం వంటల్లో కాకుండా వివిధ ఔషధాల్లో ఉపయోగిస్తారు. ఒక పరిశోధన ప్రకారం కరివేపాకులో యాంటీ హైపర్లైసెమిక్ మూలకాలు అధిక మొత్తంలో కనిపిస్తాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి సహాయపడతాయి. దీంతో పాటు vitamin B1, B2, C, calcium, ప్రోటీన్లు వంటి అనేక పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సోంపు. సోంపు లేదా సోంపు గింజలు కొన్ని ఆరోగ్య ప్రయోజనాలకు అందించగలవు. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. అయితే సోంపును ఆహారంలో భాగంగా చేర్చుకునే ముందు వైద్యుడిని సంప్రదించండి. సోంపు గింజల్లో సమ్మేళనం ఇన్సులిన్ సున్నితత్వాన్ని పెంచడం ద్వారా మరియు గ్లూకోజ్ జీవక్రియని మెరుగుపరచడంలో ద్వారా రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. సోంపు గింజల్ని ఫైబర్ కంటెంట్ కడుపు నిండుగా ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. ఇది ఆహారపు కోరికలను తగ్గించడానికి మరియు బరువు తగ్గడానికి కూడా బాగా సహాయపడుతుంది. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం. డయాబెటిక్ పేషెంట్లకు కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల వారి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. షుగర్ను నియంత్రించడానికి మధుమేహ వ్యాధిగ్రస్తులు వారి ఆహారాన్ని నియంత్రించి శరీరాన్ని చురుగ్గా ఉంచుతారు. కొన్ని మసాలా దినుసులు చక్కెరను నియంత్రించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. అల్లం అనేది పురాతన కాలం నుండి వచ్చిన మసాలా. తాజా కూరగాయలు ఔషధంగా ఉపయోగించే మసాలా. అల్లంను మనం వంట చేయటానికి, అనేక వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తాం. అల్లం ఒక సుగంధ ద్రవ్యం, మూలికగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇది రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది, జలుబు, దగ్గుకు చికిత్స చేస్తుంది. శీతాకాలంలో చాలామంది తరచూ అల్లం టీ తీసుకుంటారు. డయాబెటిక్స్ రోగులకు అల్లం వాడకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అల్లం తీసుకోవటం వల్ల బ్లడ్ షుగర్ అదుపులో ఉంటుంది. అల్లంలో డైటరీ ఫైబర్ ఉంటుంది. ఇది జీవక్రియను పెంచుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉన్న అల్లం మధుమేహాన్ని వచ్చే ప్రమాదం నుంచి తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దాల్చిన చెక్క. దాల్చిన చెక్క ఇలా తీసుకుంటే షుగర్కి చెక్ పెట్టవచ్చు. డయాబెటీస్ సమస్యను చాలా మంది ఎదుర్కొంటారు. కొంతమంది డయాబెటీస్ను చాలా లైట్ తీసుకుంటారు. కానీ షుగర్ పేషెంట్స్ రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచకపోతే గుండె సమస్యలు వస్తూ ఉంటాయి. మన వంటగదిలో ఈజీగా దొరికే సహజ పదార్థాలతోనూ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించుకోవచ్చు. అది వచ్చేసి దాల్చిన చెక్క షుగర్ పేషెంట్స్కు ఔషధంలా పనిచేస్తుంది. ఇది హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్లు చెబుతున్నారు. దీన్ని ఎలా తీసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఒక గుప్పెడు కరివేపాకు దానిలో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సోంపు 1 or 2 table spoons వరకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం తీసుకున్నాం కదా, దాన్ని కచ్చపిచ్చిగా దంచి అది కూడా ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. సో ఇది బాగా రోలింగ్ బాయిలింగ్ బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. బాగా మరిగాక సో ఈ వాటర్తో మీకు డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది. ముఖ్యంగా ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ గుణాల వల్ల మధుమేహం వల్ల వచ్చే సమస్యలను తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ నీరు అనేది బాగా మరిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నీరు మొత్తం గోరువెచ్చగా అయ్యే వరకు ఇలానే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ డ్రింక్ అంతా కూడా గోరువెచ్చగా అయిన తర్వాత ఒక గ్లాస్లోకి వడకట్టుకోండి. ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ డ్రింక్ అనేది ఏ సమయంలో తీసుకోవాలి అంటే మీరు ఉదయాన్నే పరగడుపున ఈ డ్రింక్ అనేది తీసుకోవాలి. మీరు తీపి కోసం ఇందులో తేనె కానీ పటికి బెల్లం కానీ లేకపోతే బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోండి. నేనైతే తేనె యాడ్ చేసుకున్నాను. సో ఈ డ్రింక్ అనేది ఇలా తాగేసేయండి. మీరు ఈ డ్రింక్ తాగిన తర్వాత ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, వ్యాయామం చేసుకోవచ్చు, ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఈ డ్రింక్ తాగిన 30 నిమిషాల పాటు అంటే అరగంట సేపు వరకు ఏమీ తినకూడదు, అలాగే తాగకూడదు. 30 నిమిషాల తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. ఈ డ్రింక్ అనేది క్రమం తప్పకుండా 11 రోజులు కానీ తీసుకుంటే బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది. ఎందుకంటే అందులో ఉపయోగించిన అన్ని పదార్థాలు కూడా శరీరంలో ఇన్సులిన్ని ఉత్పత్తి చేసే ప్యాంక్రియాటిక్ సెల్స్ని రెగ్యులేట్ చేస్తాయి. అలాగే మీరు ప్రతిరోజు ఈ కషాయం తీసుకోవటం వలన శరీరంలో ఎల్డిఎల్ని కూడా తగ్గిస్తుంది. సో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. సో 11 డేస్ తీసుకుని మీకు రిజల్ట్ వచ్చాక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.